ఫ్రెండ్స్, సాధారణంగా కూలీ అనంగానే మనకు ఒక రకమైన ఆలోచన ఉంటుంది. అంటే చదువు లేని వాళ్ళు, కేవలం కష్ట కాయ కష్టం చేసుకుని బ్రతికే వాళ్ళు మాత్రమే కూలీలుగా ఉంటుంటారు. అయితే పొద్దున్నుంచి రాత్రి వరకు మామూలు మోతలు కావవి. ఒక రకంగా చెప్పాలి అంటే పదేసి కేజీలు, ఇరవై ఐదు కేజీలు అలాగా ఆ సామాన్లు అవి మోసి వాళ్ళ చేతులు కానీ వాళ్ళ శరీరం కానీ గుల్లయిపోతుంది. అయితే ఒక కూలీ ఒక కూలీ శ్రీనాథ్ అనే వ్యక్తి ఒక జీవితంలో కూలీలకి ఇంత విలువ ఉంటుందా అనేది కూడా తను తే- చాటి చెప్పాడు. జరిగింది ఏంటంటే కేరళలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక వృద్ధుడు, అంటే దాదాపు ఆయనకు ఒక అరవై ఎనిమిది డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆయన ఎక్కడి నుంచో దిగారనమాట. ఆయన ఆయన కూతురు దగ్గరికి వెళ్తున్నారు. అయితే ఆయన చేతిలో చాలా సామాన్లు ఉన్నాయి. బాబు కూలీ అని చెప్పేసి శ్రీనాథ్ అనే అబ్బాయిని పిలవడం జరిగింది అనమాట. ఇతనే, ఈ అబ్బాయి పేరు శ్రీనాథ్. అయితే ఆ అబ్బాయి ఫస్ట్ పట్టించుకోకపోతే బాబు కూలీ అని గట్టిగా పిలిచేసరికి ఇతను చాలా నెమ్మదిగా వచ్చాడు. వచ్చి సార్ నమస్తే, ఆ, చెప్పండి సార్ ఏంటి అంటే, ఇట్లా మొయ్యాలి బాబు ఎంత తీసుకుంటావు అంటే, సార్ ఒక ముప్పై రూపాయలు తీసుకుంటానండి అంటాడనమాట. అయితే చాలా సామాన్లు ఉంటాయి, అసలు మామూలుగా కూలీ అంటే వంద రెండు వందలు బాధేస్తారు. ఈ అబ్బాయి ఏంటి పాపం ముప్పై నలభై అంటున్నాడు అని చెప్పేసి, బాబు ముప్పై రూపాయలు ఏం సరిపోతాయిలే, యాభై ఇస్తాను పదా అని చెప్పేసి ఆ ఆ మూటలన్నీ మోయించి ఆ ముందుకు తీసుకెళ్తాడనమాట. అయితే కరెక్ట్గా ఈ ఈ పెద్ద ఆయన ఈ కూలీని పిలిచే సమయానికి చెవిలో ఇయర్ ఫోన్స్, ఫోన్లో చక్కగా చదువుకుంటూ ఉంటాడనమాట. చదువుకోవడం అంటే ఏమో చూసుకుంటూ ఉంటాడు. బాబు నువ్వు కూలీయే కదా, కానీ మరి ఆ, ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి కదా, ఎవరు ఎప్పుడు పిలుస్తారో తెలియదు కదా, మరి నువ్వు చెవిలో అవి స్పీకర్స్ పెట్టుకుని ఉన్నావేంటి అని అడిగితే, సార్ నమస్తే, నా పేరు శ్రీనాథ్ అండి, నేను గ్రాడ్యుయేషన్ చేసి ఎంబీఏ పూర్తి చేశానండి. నాకు సరైన ఉద్యోగం లేక చిన్న వయసులోనే పెళ్ళైపోవటం వల్ల ఒక చిన్న పాప కూడా ఉంది, ఏడాదిన్నర పాప. అయితే ఆ పాపని పోషించుకుని పో నా భార్యను పోషించుకోవాలంటే కూలి డబ్బులు సరిపోవట్లేదండి. అలా అని ఉద్యోగాలు చేద్దామంటేనేమో ప్రతి చోట నాకు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, నాకా ఎక్స్పీరియన్స్ లేదు, ఏం చేయాలో అర్థం కాక నేను ఎట్లాగైనా సరే యూపీఎస్సీ ఎగ్జామ్స్ని చదవాలి, ఖచ్చితంగా పట్టుదలగా ఉండాలని అనుకున్నాను అని అంటే అతను ఆశ్చర్యపోతాడనమాట ఆ పెద్ద ఆయన. ఏంటి బాబు నువ్వు అదా అంటే, అవునండి నేను యాక్చువల్లీ నేను రిటర్న్ ఎగ్జామ్ పాస్ అయిపోయాను, నాకు ఇట్లా పలానా పదకొండు వందల ర్యాంక్ వచ్చింది, నేను ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నాను, ఈ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యి నాకు ఉద్యోగం వస్తే మాత్రం నేను చాలా ఆనందపడతానండి, ఎందుకంటే నా కుటుంబానికి నేనేనండి అని అంటాడనమాట. అయితే ఈ శ్రీనాథ్ గురించి చెప్పాలంటే ఏంటి అంటే, ఇతను రైల్వేస్ వాళ్ళు కొన్ని సంవత్సరాల క్రిందట ఫ్రీ వైఫైని అనౌన్స్ చేశారు. అంటే రైల్వే స్టేషన్లో ఉన్న వాళ్ళకి ఫ్రీ వైఫై అనమాట. ఆ వైఫైని యూజ్ చేసుకుని తన డేటాని, అంటే తనకు వచ్చిన డబ్బుల్ని, వాళ్ళ ఆవిడేమో ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది, అంటే గతంలో కూలీగా చేస్తున్నప్పుడు తనకు వచ్చిన డబ్బుల్ని ఫోన్ మెమరీ కార్డు అంటే డేటా ప్యాకేజీలకి, ఇయర్ ఫోన్స్కి, పెన్నులకి, బుక్కులకి పెట్టుకుని చదివి తను ఫస్ట్ అటెంప్ట్ ఒక్కటే ఒక అటెంప్ట్‌లో ఇన్ ఆహ్, రిటెన్ ఎగ్జామ్ ఒక్కటే ఒక ఇన్ ఆహ్, అటెంప్ట్‌లో ఆహ్, ఇంటర్వ్యూ పూర్తి చేసి ఇప్పుడు తను డిప్యూటీ కలెక్టర్ అయ్యాడనమాట. అయితే కూలి పని చేసే అతను అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మూటలు మోసి, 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 మోసి చేతులు, భుజాలు, కాళ్ళు నొప్పులు పట్టేస్తుంటాయి. అలా కాకుండా కేవలం మూడు గంటలు మాత్రమే నిద్రపోయి, తనకి అవసరమైన సమయాలన్నిట్లో కూడా చక్కగా చదువుకుంటూ, మూటలు మోస్తూ, ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే వాళ్ళని వీళ్ళని పలకరించి ఇంత గొప్ప ఘనత సాధించాడంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.